శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఆగస్ట్ నెల పదహారు అనగా శనివారం రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వీరి యొక్క జీవితంలో వీరు ఎప్పటి నుంచో ఆశించినటువంటి కొన్ని అవకాశాలు, ఎప్పటి నుంచో రాని ఇక రావు మనకు అనుకున్నటువంటి కొన్ని ప్రయత్నాలు కూడా ఈరోజు వీరి యొక్క జీవితంలోకి ఒక కొత్త మలుపు తిప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సూర్యుడు తన స్వరాశిలోకి ప్రవేశించడం వలన, ముఖ్యంగా సింహరాశి తన సొంత రాశి అయినటువంటి సూర్యుడు తన రాశిలోకి రావడం వలన ఈ యొక్క అద్భుతం అనేది వీరికి సంభవించబోతుంది. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈరోజు వారి యొక్క జీవితాన్ని పూర్తిగా అనుకూలమైనటువంటి మార్గాలను అందించుకోగలరు ఈ రోజు నుంచి. ఇక చూసుకుంటే మీ రాశిలోని ఈరోజు సింహరాశి వారికి ఎంతో ప్రత్యేకమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశం ఈరోజు మీకు తలుపు తడుతుంది. కాబట్టి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు ఎప్పటికప్పుడు మనకి అందిపుచ్చుకుంటూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరి యొక్క జీవితంలో కానీ వీరి యొక్క జాతక రేఖలో కానీ ఎప్పటికప్పుడు అదృష్టాలుగా నిలబడేటువంటి అవకాశాలు. ముఖ్యంగా మనం చూస్తే సూర్యుడు మీ రాశిలో ప్రవేశించనున్నాడు. ఉత్తేజకరమైనటువంటి సమయం, ముఖ్యంగా నాయకత్వ లక్షణాలు, పరిస్థితులపై పట్టుదల మీకైతే పెరుగుతుంది. అందులో ముఖ్యంగా వీరికి ధైర్యము మరియు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా సింహరాశి వారికి వారికి సహజంగానే ఎక్కువగా నాయకత్వ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం, ప్రసిద్ధులుగా నిలబడతారు. వీరికి పాలక గ్రహం వచ్చేపాటికి సూర్యుడు. కాబట్టి వీరు ఎప్పుడు కూడా ప్రజల్లో కనిపించే ఒక శక్తివంతమైన విశ్వరూపంగా నిలబడతారు. ముఖ్యంగా అసలు ఈరోజు వీరి యొక్క గ్రహస్థితి మనం చూస్తే సూర్యరాశి మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేడు నుంచి కూడా సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ఈ యొక్క స్వగృహమే స్థానం కాబట్టి ఇది సింహరాశి వారికి అధిక శక్తి ప్రదానం చేస్తుంది. ముఖ్యంగా ధైర్యము, నాయకత్వ సంచలనము, ఆత్మవిశ్వాసము పెరుగుదలలో వీరికి అద్భుతంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక అదే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ నెల రోజుల పాటు కూడా వీరికి కొద్ది ప్రతిష్టలకి కొద్ది పరీక్షగా గానుంది. కానీ కొద్దిగా వీళ్ళకి ఈగోని పరీక్షించే సమయం కూడా నిలబడుతుంది కనుక వీరికి కొద్దిగా కొంచెం పోలీసుల అవసరం కూడా ఉంటుంది. మానసిక స్థిరత ముఖ్యంగానే నిలబడుతుంది. ఇక ముఖ్యంగా గురుస్థానం వచ్చేపాటికి పదకొండవ ఇంట్లో ఉండటం వలన వీరికి స్నేహాలు, అదృష్టం, ఆర్థిక అదృష్టాలు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. శని అష్టమ స్థానంలో అంటే ఎనిమిదవ స్థానంలో ఉండటం వలన కొంత నిరాశ, ఒత్తిడి, సహనం కూడా వీరికి అవసరంగా ఉంటుంది. ఇక కాబట్టి వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా పరస్పర గ్రహాలు సూర్యుడు, కేతు సంయోగం అనేది కూడా జరిగే అవకాశాలున్నాయి. లాభగ్రహాల్లో వీరికి లాభస్థానంగా గురువు లాభస్థానంలో ఉన్నారు. వేగంగా ఆర్థిక అవకాశాలు పెరుగుతాయి. ఇక ముఖ్యంగా సవాలు ఎదుర్కొనే సమయం, ఎందుకంటే శని అష్టమ స్థానంలో సహజ బాధ్యతలు, ఆరోగ్యాల పట్ల కొద్ది వ్యతిరేకాలు కలుగుతుంది. వృత్తిపరంగా కూడా కొంత చైతన్యము, బాధ్యతలు ఒక చోట నుంచి వ్యత్యాసాలు. ఇక కుటుంబంలో కూడా కొంత ఒత్తిడి, జాగ్రత్తతో కూడినటువంటి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇది వీరి యొక్క గ్రహస్థితి మూలం. ఇక మనం చూసుకుంటే వీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని అవకాశాలు కొద్దిగా వీరికి చేతికి అందిపుచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎన్నాళ్ళుగానంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఒక మైండ్ మీద, ఒక ఆలోచన మీద ఉండరు. వీరు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచనలు, ఒక్కొక్కసారి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. ఏది చేయాలన్నా కూడా టక్కున వీరికి మనసుకు అనిపిస్తే చేస్తారు. మనసుకు అనిపించకపోతే ఎంత చిన్న పనైనా, ఎంత పెద్ద పనైనా అస్సలు పట్టించుకోరు. వీళ్ళకి డబ్బులు వచ్చేదైనా సరే పట్టించుకోకుండా పక్కకు వెళ్తారు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు వీరు. ఇందులో ముఖ్యంగా వీరికి చాలా కాలం నుంచి కూడా ఒక మంచి ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నారు. సింహరాశి వారు ముఖ్యంగా మీరు ఎదురు చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. అది ఒక ఉద్యోగ అవకాశం కావచ్చు, ఒక వ్యాపారం ప్రపోజల్ కూడా కావచ్చు, లేదా ఒక ప్రత్యేక వ్యక్తి నుండి వచ్చేటువంటి శుభవార్త గురించి కూడా మీరు ఎదురు చూస్తున్నారు. ఇవాళ ఆ శుభవార్త మీకు రానుంది. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు మీరైతే పడ్డారు. కానీ ఆ కష్టాల నుంచి, బాధల నుంచి కూడా ఒక్కసారిగా బయటపడేటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి రోజుగా కనిపిస్తుంది. ఈ పదహారో తేదీ నుంచి మీ యొక్క జీవన గమనాన్ని ఒక సూర్యకాంతిని వెదజల్లి లాభస్థానంలో గురుస్థానం ఉండటం వలన మీకు ఆర్థికంగా మరింత ముందుకు వెళ్ళి మీ యొక్క జీవితంలో మరి అదృష్టకరమైనటువంటి వార్తలు, అదృష్టకరమైనటువంటి రంగాల్లో మీకైతే మంచి మేలుకలు. ఇందులో ముఖ్యంగా మీరు ఎన్నో ఈ రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త మీకు ఈరోజు ఒక ఫోన్ కాల్ రూపంలో రానుంది. ఈ రో ఫోన్ కాల్ రూపంలో ఈరోజు మీకు సైలెంట్‌గా పెట్టొద్దు. ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇది మీకు ఈరోజు సాయంకాలం లోపల మీకు అందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే ఈరోజు మీకు ఆ ఫోన్ కాల్ మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలకవచ్చు. మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. ఆత్మవిశ్వాసం అలాగే చిరునవ్వు రెండు కూడా మీతోనే ఉంటుందని మర్చిపోవద్దు. ఇంకా ముఖ్యంగా మీరు చూస్తే తినడాని విషయానికొస్తే ఈరోజు మీరు ఎనర్జీగా ఎక్కువగా ఉండేలాగా పండ్లు మరియు డ్రై ఫ్రూట్స్, తక్కువ మసాలాలు ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోండి. ఎందుకంటే ఫోన్ కాల్ వస్తుందని సంతోషంతో జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినే మీరు ఎక్కువగా ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈరోజు మీరైతే ఏదైనా ఒక స్పెషల్ జరగాలి అని మీరు అనుకుంటే ఆరెంజ్ లేదా గోల్డెన్ కలర్ దుస్తులు ధరిస్తే అదృష్టం మరింత మీ వైపు వస్తుంది. అలాగే ఆ కాల్ వచ్చిన తర్వాత వెంటనే మీరు thanks చెప్పడం అయితే మర్చిపోవద్దు. కృతజ్ఞతా భావంతో మీ భవిష్యత్తుకి ఇంకా వెలుగులోకి తీసుకొస్తుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా అదే విధంగా మనం గనక చూసుకున్నట్లయితే ఈరోజు వీరి యొక్క జీవితంలో కానీ, వీరి యొక్క లైఫ్‌లో కానీ ఎప్పుడూ కూడా అనుకున్న విషయాలు, అనుకున్న రంగాల్లో కూడా అదృష్టకరంగానే నిలబడుతున్నాను. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈనాటి పంచాంగం ఈ రోజుటి ఇక ఆగస్టు పదహారున ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు మీకు ఒక మం మీలో ఒక మంచి ఉత్సాహం, ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు ముందుకు సాగిపోతాయి. ముఖ్యంగా సూర్యుడు త్వరలో ఆగస్టు పదిహేడున మీ రాశిలోకి ప్రవేశించడం వలన నాయకత్వ హోదా మరింత శక్తి అవుతుంది మీకు. ముఖ్యంగా మనం చూస్తే ఆర్థిక విషయంలో కూడా మీకు కొద్దిగా డబ్బు సంబంధించినటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్త అవసరం ఈరోజు. ఎవరిని సంప్రదించకుండా పెట్టుబడులు పెట్టకండి. రియల్ ఎస్టేట్ లాంటి విషయాల్లో చురుకుగా ఉండాలి. కానీ పూర్తి విశ్వసనీయత నిర్ధారించుకోండి. ఇది ఆర్థికంగా. ఇక వృత్తిపరంగా చూసుకుంటే సహోద్యోగులు మెరుగైన సంబంధాలు నిలబెట్టుకోండి. మీ ప్రతిభ మరియు నైపుణ్యంతో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు మీకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక ఈరోజు కార్యాలయంలో పనిచేసేటువంటి పనులలో కొద్ది ప్రణాళికలు మారే అవకాశం కూడా ఉంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్యపరంగా కూడా చూసుకుంటే ఈరోజు సాధారణమైనటువంటి ఆరోగ్య పరిస్థితులు మీకైతే కనిపించనున్నాయి. మరి ముఖ్యంగా ధ్యానము మరియు యోగా చేస్తే మేలు మీకు. ఇక శరీరానికి డైట్ తగ్గి శరీరానికి తగ్గ డైట్ అనేది మీరు పాటించాలి. ముఖ్యంగా కుటుంబం మరియు ప్రేమ భాగస్వామి మాటల్లో కూడా భావోద్వేగాలు వెళ్లకుండా చాలా ప్రశాంతంగా సంయమనం పాటించడం వలన మీకు ఆనందము మరియు ప్రజ్వలపజేస్తుంది. కాబట్టి ఇక మీ యొక్క సంఘటనలు కానీ మీకు చోటు చేసుకుంటాయి. కాబట్టి కాబట్టి గతంలో మీరు ఆనందకరమైనటువంటి సంఘటనలను గుర్తు చేసుకొని ప్రశాంతంగా ఉండడం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంక ఈరోజు మీకు వచ్చేపాటికి సింహరాశి వారికి అదృష్ట సంఖ్య రెండుగా నిలబడుతుంది. ముఖ్యంగా మీరు ఉదయం ఇందాక చెప్పినట్టుగా ఆరెంజ్ కలర్ లేదా గోల్డెన్ రంగు వేసుకోవడం చాలా మంచిది. ఇక ఈరోజు మీకు జాగ్రత్తలు ఏంటంటే డబ్బు అధికంగా ఖర్చును పెట్టకూడదు. ఖర్చు చేయకుండా నియంత్రించుకోవడం మీకు మంచిది. కొత్త పెట్టుబడులకు ముందుగా మీరు చేసే ముందు మంచి సలహాలు తీసుకోవడం మానకండి. అలాగే మంచి ఫలితాల కోసం మీరైతే చాలా వరకు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటిని చాలా అనుకూలమైనటువంటి పనులు చూసుకోవాలి. అలాగే ఈరోజు ఈ రాశి ఫలం ఒక మార్గదర్శకంగా మా మారుతుంది. విశ్వాసంతో పాటుగా ప్రతి నిర్ణయాలు మీకు ముందు పరిశీలనలో తీసుకోవడం మేలు. కాబట్టి మీకు ఎప్పటికప్పుడు కూడా అనుకున్న పనులు కానీ, చేసేటి పనులు కానీ అనుకూలంగామైనటువంటి మార్గాల్లో మీరు నిలబడితే విజయం సాధిస్తారని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కాబట్టి ఈ సూర్యరాశి మీ జీవితంలోకి వచ్చే ముందు మీరు కొంత ఒత్తిడిగా ఉన్నా జాగ్రత్తగా వ్యవహరించవచ్చు.
కాబట్టి ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రతిష్ట కోసం పోటీ కాకుండా వాస్తవికతను ఎంచుకోండి. కుటుంబంతో కానీ, సహచరులతో కానీ, ఉద్యోగులతో కానీ కొంచెం ప్రశాంతమైనటువంటి వాతావరణం పాటించండి. అలాగే ఆరోగ్యంపై మొదటి స్థానం శ్రద్ధ ఇవ్వండి. ఎలాంటి కొత్త పనులు మొదలు పెట్టకండి. మొదలుపెట్టే ముందు పరిశీలించుకోవడం మంచిది. ఇక చివరిగా మనం చూస్తే ఈ మాసంలో పదహారు పదిహేడు మీపై సూర్య ప్రభావం కూడా అధికంగా ఉంటుందని గుర్తుంచుకోండి. అదృష్టంతో పాటు మనస్తత్వంలో కూడా కొంత ఒత్తిడి మీకు ప్రతిస్పందిస్తూ ఉంచాలి. కొత్త ప్రాజెక్టులు కానీ వ్యక్తిగత అభిప్రాయం కోసం ఉత్తమమైనటువంటి మార్పులు మీరైతే చూసుకోవాలి. కాబట్టి మీకు ఈ రోజున ఎటువంటి పనులు ఎటువంటి పనులైనా కానీ సరే మీరు జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. ఇది సింహరాశి వారికి వారి ప్రత్యేకంగా శుభవార్తలతో నిండినటువంటి రోజుగా గడుపుతుంది. రేపు మరో కొత్త అవకాశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. జై శ్రీరామ్. మీకు పూర్తి స్థాయిలో ముఖ్యంగా ఈరోజు మీకు కాల్ వచ్చిన వెంటనే కూడా మాకు తెలియజేయండి. చూసుకుంటే ఇక మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని మీరైతే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో అందుతుంది. స్వస్తి. జై శ్రీరామ్.